ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి వచ్చే శనివారం వరకు ఉండే రాశి ఫలాలంటే చూద్దాం. 14/7/2019 నుంచి 27/2019 వరకు ఉండే రాశి ఫలితాలను చూద్దాం. ఈ వార రాశి ఫలాలు. ఇందులో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రోత్సాహకరంగా ఉంటాయి. గృహం ప్రశాంతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కార దిశగా వస్తాయి. మీరు మానసికంగా కుదుట పడతారు. ఖర్చులు ఉన్నప్పటికీ అవి మీకు భారం అనిపించవు. అలాగే ధనప్రాప్తి, వాహన యోగం పొందే అవకాశాలు ఉన్నాయి. పనులు ఏవైతే ఉన్నావో మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక ఈ వారంలో మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆశాజనకంగా ఉంది. ఇక శుక్ర శనివారాల్లో ఏదైతే పనులు ఉన్నావో అవి మీరే స్వయంగా చూసుకుంటే మంచిది. అంతరంగిక విషయాలు ఎవరికి కూడా చెప్పకపోవడం మంచిది. అంటే మీకు మనసుకు సంబంధించిన విషయాలు కానీ లేదంటే మీ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పకపోవడమే మంచిది. ఇక పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఈ మీ జోక్యం ఏదైతే ఉందో మీ శ్రీమతిలో అది మీ వైఖరిలో వాళ్ళకి తప్పకుండా అనివార్యం అవుతుంది. ఇక సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు చక్కని సలహాలు సూచనలు ఇస్తారు. స్థిరాస్తి అమర్చుకోవాలన్న ఆలోచన మంచి ఆలోచన మీకు వస్తుంది. ఇక వ్యాపారాలు అయితే ఏమున్నావో అవి లాభ నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. ఈ మీ పథకాలు, కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో అవి సత్ఫలితాల దిశగా ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే మీ కింద పనిచేస్తూ ఉంటారో వారి కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతూ ఉంటాయి. అలాగే న్యాయ సేవా రంగాల వారికి కూడా ఆదాయ అభివృద్ధి ఎక్కువ కనిపిస్తుంది. ఇక vrushaba rasi వారికి కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అవన్నీ తొలగిపోతే కొత్త సమస్యలు రాకుండా కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఈ వారం ఆత్మీయులకు సాయం అందించే వారంగా ఉంది మీకు. అలాగే ఖర్చులు, ఆదాయం కూడా మీకు సంతృప్తికరంగా కనిపిస్తున్నాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదివారం నాడు అంటే ఈ రోజున ప్రముఖుల్ని మీరు కలవాలనుకుంటారు, కాకపోతే అది వీలు పడదు. ఇక వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నావో అవి తీవ్రంగా సాగిస్తారు. కార్యక్రమాల్లో మార్పులు అనేవి చేసుకుంటే మీకు చాలా మంచిది. అవగాహన లేని విషయాలకు దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. విలువైన వస్తువులు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక సంతాన విషయంలో శుభ పరిణామాలను చూస్తున్నారు. ఇక స్వల్ప అస్వస్థకు గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అతిగా ఆలోచించకుండా మీరు మామూలుగా ఉంటే సరిపోతుంది. విశ్రాంతి తీసుకోండి. అలాగే వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో మెలకువగా ఉంటే మంచిది. కొన్ని యాదృచ్ఛికంగా తప్పులు దొర్లే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. పెట్టుబడులకు మంచి అనుకూలమైన సమయం ఇది. ఒక దైవ పూజలో కానీ దైవ కార్యక్రమం కానీ ఈ వారం మీరు పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక mithuna rasi. mithuna rasi వారికి మీ ఆలోచనలో కొత్త మార్పులు కనిపించే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు మీరు. అయిన వారి ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుంది. మీరు కష్టం అనుకున్న పనులను చాలా తేలికగా సులువుగా పూర్తి చేసేస్తారు. అలా మీకు అవకాశాలు వస్తున్నాయి. ఇక ఖర్చులు కూడా విపరీతంగా కనిపిస్తున్నాయి. అవసరాలకు ధనం సర్దుబాటు అవుతుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. సోమ మంగళవారాల్లో ఊహించని సంఘటనలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు ఈ విషయాల కోసం. అలాగే వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి లాభసాటిగా ఉన్నాయి. ఏదైనా మీరు సంస్థలు స్థాపన చేయాలనుకుంటే అనుకూలమైన సమయం. ఉద్యోగస్తులు కానీ లేదంటే మీ క్రింది వారు కానీ మిమ్మల్ని, అంటే మీరు అధికారులుగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ప్రసన్నం చేసుకుంటారు. అలాగే దంపతుల మధ్య ఏదైనా ఆ సీక్రెట్స్ ఉంటే వాటిని దాయకుండా ఉండడమే మంచిది. ఇక పిల్లల వైఖరి అసహనం కలిగిస్తుంది. ఆత్మీయుల క్షేమం ఏదైతే ఉందో అది మీరు తెలుసుకుంటారు ఈ వారం. ఇక karkataka rasi. karkataka rasi వారికి ఈ వారం ఏదైనా మీరు అధికారంలో ఉన్నా లేదంటే మీ కింద ఎవరైనా ఉంటే వాళ్ళపైన ఆధిపత్యాన్ని ప్రదర్శించకుండా ఉంటే మంచిది. లౌక్యంగా మీ పనులు మీరు చక్కబెట్టుకోవాలి. ఇక ఖర్చులు మీకు ఆందోళన కలిగిస్తాయి, అంటే ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. సాయం చేసేందుకు బంధువులు కూడా మీకు వెనుకాడే వారంగా ఉంది. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. ప్రముఖుల సందర్శన ఏదైతే ఉందో అది మీకు వాళ్ళని కలవడానికి వీలు పడదు. ఇక గృహ మార్పు మీకు అనివార్యంగా కనిపిస్తుంది. సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు లభించే అవకాశం ఉంది. కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి శ్రీకారం చుడతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఇక అంతరంగిక విషయాలు అంటే మీ పర్సనల్ విషయాలు ఎవరికి కూడా చెప్పకూడదు. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. మీ సిఫార్సుతో ఒకరికి మంచి అవకాశం లభిస్తుంది. ఇక మీరు ఏదైనా షాప్ కానీ బిజినెస్ చేస్తుంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, అంటే పని చేసే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఇక హోల్సేల్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారానికి సంబంధించిన పథకాలు, కొత్త పథకాలు రూపొందిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాలు ఈ వారంలో పాల్గొంటారు. ఇక simha rasi. simha rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. మీ కష్టం ఏదైతే ఉందో అది ఫలిస్తుంది. మీకు రావాల్సిన డబ్బులు కానీ బాకీలు కానీ వసూలవుతాయి. వ్యాపకాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు కొత్తగా సృష్టించుకుంటారు. అలాగే గృహంలో మీకు అనుకూలత ఏదైతే ఉందో అది మీకు ఇంకా ఎక్కువ అనుకూలత కనిపిస్తుంది. ఊహించిన ఖర్చులే ఉన్నాయి, ఆదాయానికి లోటు ఉండదు. ఇక చెల్లింపుల్లో మెలకువ వహిస్తే చాలా మంచిది. వివాహ ప్రయత్నాలు అనేవి తీవ్రంగా సాగిస్తూ ఉంటారు. ఈ వివాహానికి సంబంధించిన ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటిని విశ్వసించవద్దు. పనుల సానుకూలతకు మరింత శ్రమిస్తే చాలా మంచిది. ఇతరుల విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి చాలా మంచిది కాదు మీకు. మీ గౌరవానికి భంగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఇంతకుముందు పోగొట్టుకున్న కాగితాలు కానీ లేదా పేపర్లు కానీ లేదంటే పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు మళ్ళీ తిరిగి సంపాదించుకుంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది మీకు. ఇక క్రయ విక్రయాలు ఏవైతే ఉన్నాయో అవి ఊపందుకుంటాయి.
ప్రస్తుతానికి మీరు ఏదైతే చేస్తున్నారో అదే చేస్తే మీకు చాలా మంచిది. నష్టాలు ఏవైతే ఉన్నాయో అవి భర్తీ చేసుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన చాలా ప్రధానమైనది. అలాగే విందులు, వినోదాల్లో, వేడుకల్లో పాల్గొంటారు ఈ వారం మీరు. ఇక అధికారులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్థానస్థలం సూచనలు, అలాగే పదోన్నతి దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక kanya rasi వారికి ఆదాయము, ఖర్చులు రెండు సమానంగా ఉన్నాయి. ఇక కొన్ని సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది ఈ వారం. ఇక కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నావో అవి కొత్తగా మీరు ప్రారంభించడానికి అనుకూలం ఉంది. అవకాశాలను తక్షణం వినియోగించుకుంటే చాలా మంచిది. సలహాలు, సాయం ఎవరిని ఆశించకూడదు. సమర్థతకు నిదానంగా, అంటే మీరు ఏదైతే చేస్తున్నారో వాటికి నిదానం గుర్తింపు లభిస్తుంది. పెట్టుబడులకు ఇది సమయం కాదు కాబట్టి కొంచెం మీరు వెయిట్ చేస్తే మంచిది. ఇక బుధవారం నాడు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులు చేయకుండా ఉంటే మంచిది. సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమిస్తే చాలా చాలా మంచిది. ఇక చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆదాయ అభివృద్ధి ఎక్కువ కనిపిస్తుంది. అధికారులకు కొత్త సమస్యలు ఎదుర్కోబోతున్నాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో నిరుత్సాహపడకుండా ఉంటే మంచిది. ఇక ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం అధికంగా ఉంటుంది. మార్కెట్ రంగాల వారికి మార్పులు అనుకూలంగా ఉన్నాయి. తీర్థయాత్రలకు వెళ్ళడానికి మీకు ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక tula rasi వారికి ఈ వారం మీ మాట తీరు ఏదైతే ఉందో ఎదుటి వారిని ఆకట్టుకుంటుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతే సకాలంలో చెల్లింపులు జరుపుతారు. మీరు మీకు సంబంధించిన, అంటే మీ దగ్గర ఉన్న క్వాలిటీస్ లేదంటే ప్రతిభ ఏదైతే ఉందో అది వెలుగులోకి వస్తుంది. పదవులు కానీ సభ్యత్వాలు ఈ వారం స్వీకరిస్తారు. బాధ్యతలు అధికంగా ఉన్నాయి మీకు. వ్యతిరేకులు సన్నిహితులు అవుతారు మీకు. గృహంలో సందడి నెలకొంటుంది. ఎందుకంటే వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వారు మీతో కలుస్తారు, మీరు చాలా సంతోషంగా ఉంటారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఇక గురు శుక్రవారాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎవరినైనా సరే అతిగా విశ్వసించవద్దు. నమ్మకస్తులే మోసగించేందుకు మీకు ప్రయత్నాలు చేస్తారు. అందుకని మీరే వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో స్వయంగా చూసుకుంటే మంచిది. అలాగే మీ సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేస్తే చాలా మంచిది. దంపతుల మధ్య అవగాహన ఉంటుంది. ఇక నిర్మాణాలు, మరమ్మతులు చురుకుగా సాగుతాయి. అధికారులకు హోదాలో మార్పు కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. ఉపాధ్యాయులకు స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమిస్తే మంచిది. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. షేర్ల క్రయ విక్రయాలు మీకు అనుకూలంగానే ఉన్నాయి ఈ వారం. ఇక vruschika rasi వారికి ఈ వారం సంప్రదింపులు ఏవైతే ఉన్నాయో అవి నిరుత్సాహపరుస్తాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. గత తప్పిదాలు సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ అలా చేయడం చాలా మంచిది. ఖర్చులు అంచనాలకు భిన్నంగా ఉంటాయి. అవసరాలు వాయిదా వేసుకుంటే మంచిది. ఆత్మీయుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది మీకు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఇక ప్రముఖుల సందర్శన ఏదైతే ఉందో అది వీలు పడదు. శనివారం నాడు కొత్త సమస్యలు ఎదురయ్యే ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ శ్రీమతితో ఒక సమస్య సానుకూలం అవుతుంది మీకు. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. ఆరోగ్యం కుదుట పడుతుంది.
చిన్ననాటి పరిచయస్తులని కలుసుకుంటారు. ఉద్యోగస్తులు కానీ ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం, అలాగే నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు, వాటి వల్ల ఏమంత మీకు సంతృప్తి ఉండదు. ఇక సంతానం ఏదైతే ఉందో వాళ్ళ ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. వ్యాపారాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇక dhanussu rasi వారికి ఆదాయం బాగున్నా ఈ వారం ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అందువలన మీకు చేతిలో ధనం అనేది నిలవదు. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి మీరు ఖర్చు పెట్టే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పనులు అస్తవ్యస్తంగా చేస్తారు కాబట్టి కొంచెం ఆలోచించి చేస్తే మంచిది. కావలసిన వ్యక్తుల కలయిక మీకు వీలు పడదు. ఇక గృహ మార్పు అనివార్యంగా కనిపిస్తుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. మీ మాట తీరు అదుపులో ఉంచుకుంటే చాలా మంచిది. ఆది సోమవారాల్లో ఊహించని సంఘటనలు మీకు ఎదురు కాబోతున్నాయి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. స్వల్ప అంటే అనారోగ్యానికి గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సన్నిహితుల సాయంతో ఒక సమస్య మీకు సానుకూలమవుతుంది. విశ్రాంతి చాలా అవసరం మీకు. ఒక వృత్తి ఉద్యోగ బాధ్యతలు ఏకాగ్రత చాలా అవసరం. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలే మీకు చాలా మంచిది. ఒక దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని విరమించుకుంటే మంచిది. ఇక makara rasi. makara rasi వారికి లక్ష్య సాధనకు ఓర్పు చాలా చాలా ప్రధానం. ఆశావహ దృక్పథంతో ఆ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నాలు సాగించాలి. ఆ కృషి ఏదైతే ఉందో అది త్వరలో మీకు ఫలితాన్ని ఇస్తుంది. మంచి మంచి వ్యాపకాలు అధికమవుతాయి. ఇది సంప్రదింపులకు అనుకూలమైన సమయం కాబట్టి సంప్రదింపులు అనేవి మీకు కలిసి వస్తాయి. ఇక మంగళ బుధవారాల్లో కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న పనులు ముందుకు వెళ్ళవు. ఇలాగే ఇంకా సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి బలపడతాయి. ఒక వ్యవహారంలో మీ జోక్యం అనివార్యం అవుతుంది. ఎదుటివారి తీరును గమనించి మెలిగితే మంచిది. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. ఇక ప్రశంసలు సత్కారాలు అందుకుంటారు. వ్యాపారాలు క్రమంగా ఊపందుకుంటాయి. హోల్సేల్ వ్యాపారాలకు ఆదాయ అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. మీ వాహనం ఏదైతే ఉందో అది ఇతరులకు ఇవ్వకపోవడమే చాలా చాలా మంచిది. ఇక kumba rasi. kumba rasi వారికి ఆదాయం ఖర్చులు చాలా సంతృప్తికరంగా ఉన్నాయి. ఊహించిన ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. ఉల్లాసంగా గడుపుతారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. అలాగే మీ పనులు ఏవైతే ఉన్నా అవి వేగవంతం అవుతాయి. సమర్థతను చాటుకుంటారు. పోగొట్టుకున్న వస్తువులు మీకు మళ్ళా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. అలాగే బంధుత్వాలు బలపడతాయి. గురు శుక్రవారాల్లో ప్రముఖులను కలవడానికి సాధ్యం కాదు. ఆధ్యాత్మిక సేవా సంస్థలకు విరాళాలు అందిస్తే చాలా మంచిది. కార్యక్రమాలు ఏవైతే ఉన్నా అవి వాయిదా పడతాయి. అలాగే వ్యాపారాలు ఏవైతే ఉన్నా అవి లాభసాటిగానే ఉన్నాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఇక మీతో పనిచేసే వారితో జాగ్రత్తగా ఉంటే మంచిది. సాంకేతిక రంగాల వారికి అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా కొత్త సంస్థలు స్థాపన చేయాలంటే మీకు అనుకూలమైన వారంగా ఉంది. ఉద్యోగస్తుల కార్యక్రమాలు మీ ప్రశాంతంగా సాగుతాయి. వేడుకలు వినోదాల్లో పాల్గొంటారు.
ఇక చివరిగా meena rasi. meena rasi వారికి ఈ వారం ఆర్థికంగా బాగుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఖర్చులే ఉంటాయి. ఆప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాయం అందిస్తారు. మీరు ఉల్లాసంగా గడిపే వారంగా ఉంది. పనులు మీకు చురుకుగా సాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త ఆలోచనలు అనేవి తప్పకుండా మీకు స్ఫురిస్తాయి. వాటి వల్ల మీకు చాలా లాభం ఉంది. అలాగే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా ఉంచుకుంటే చాలా మంచిది. ఏ విషయాన్ని కూడా తేలికగా తీసుకోవద్దు. శనివారం నాడు అప్రమత్తంగా ఉంటే మంచిది. ఇక నగదు కానీ ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఎవరికి కూడా అప్పగించకపోవడమే మంచిది. ఇక వివాహ ప్రయత్నాలు అనేవి తీవ్రంగా సాగిస్తారు ఈ వారం. ఇక ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. తొందరపడి ఎవరికి కూడా హామీలు ఇవ్వద్దు. మీ శ్రీమతి సలహా పాటిస్తే మంచిది. ఇక బంధువులతో మంచి సంబంధాలు నెలకొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. ఇక ఉద్యోగస్తులకు సమయపాలన అనేది చాలా అవసరం. ఇక సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు ఎక్కువగా లభించే సూచనలు కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.